హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ రోజు నేనైతే అధిక బరువు ఉన్న వాళ్ళకి మంచి టిప్స్ చెప్పబోతున్నాను. రెండు మూడు వెల్లుల్లి రెబ్బలైతే ఇలా నిప్పుల మీద కాల్చుకోవాలి. కాల్చిన తర్వాత పై పొట్టు తీసేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. రోజు రెండు వెల్లుల్లి రెబ్బలు తినడం వల్ల క్యాన్సర్ రాదు, అధిక కొలెస్ట్రాల్ సమస్య ఉండదు, వయసును కూడా తగ్గించి చూపిస్తుంది. కీళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్న చర్మ సమస్యలు ఏవైనా తగ్గించేస్తుంది. ఎముకలు బలంగా ఉంటాయి, రక్తం గడ్డగట్టనివ్వదు, మలబద్ధక సమస్యలు ఉండవు, కంటికి సంబంధించిన వ్యాధులు దరిచేరవు, దగ్గు జలుబు సమస్యలు కూడా తగ్గిస్తుంది. రెండు గ్లాసుల వరకు నీళ్లు ఇలా కాంచి పక్కన పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వెల్లుల్లిని ఇలా కొరుకుతూ మధ్య మధ్యలో చాయ్ లాగా ఈ వాటర్ తాగుతూ ఉండాలి. ఇది చూడడానికి చాలా ఈజీగా ఉంది, కానీ రెండు మూడు రోజులు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. పచ్చిగా తినలేరు కాబట్టి ఇలా కాల్చుకున్నాను. పచ్చిది తినగలిగితే ఇంకా మేలు. ఫస్ట్లో కష్టంగా ఉన్నా ట్రై చేయండి, ఫలితం అయితే చాలా బాగుంటుంది.